హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి సంఖ్యాకాండం 17వ అధ్యాయం 8వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చియుండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కలదాయెను. ఈరోజు మనకు ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నారో యేసుప్రభు వారు. ఎండిపోయిన అహరోను చేతికర్ర మరుసటి రోజుకు చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కాసింది. చేతికర్ర అంటే బాగా ఎండి గట్టిపడిన కర్రను చేతికర్రగా వాడతారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ చిగురు పెట్టే అవకాశం అంటూ ఉండదు. కానీ అటువంటి గట్టిది ఎండిపోయినది అయిన అహరోను చేతికర్ర చిగిర్చి పూలు పూసి పండ్లు కాసింది అంటే ఒక్క రోజులోనే ఎంత గొప్ప అద్భుతం చేశారు యెహోవా దేవుడు. మన జీవితాల్లో కూడా కష్టాలలో ఎండిపోయిన స్థితిలో ఉన్న ఒక్క రోజులోనే అద్భుత రీతిగా చిగురింపజేసి పూలు పూసి పండ్లు కాసేలా చేయగలరు యేసుప్రభువారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రమణ అనే యవ్వనస్తుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంటాడు. విశ్వాస కుటుంబంలో పుట్టినవాడు. కాలేజీలో ఫ్రెండ్స్తో ఎక్కువగా తిరిగేవాడు. ఫ్రెండ్స్ అంత మంచివారు కాకపోయినా వారి స్నేహం వదలక స్నేహం చేసేవాడు. తల్లిదండ్రులు చెడు స్నేహం చేయకు, వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటావు జాగ్రత్త అని హెచ్చరించేవారు. తను వారితో స్నేహం మాత్రమే చేస్తున్నాను, వారిలాగా తాగడం తిరగటం చేయటం లేదు అని చెప్పేవాడు. ఒకసారి అతని స్నేహితుల గ్యాంగ్ అందరూ కలిసి ఆ కాలేజీలో చేరిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ను ర్యాగింగ్ చేస్తారు. ఆ అమ్మాయి సున్నిత మనస్కురాలు కావడంతో అవమానం భరించలేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. సమయానికి చూసి కాపాడిన కుటుంబ సభ్యులు ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించి పోలీస్ రిపోర్ట్ ఇవ్వగా రమణతో పాటు అతని గ్యాంగ్ మొత్తాన్ని అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు పోలీసులు. రమణ ఒక్కసారిగా తను ఏమీ చేయకపోయినా ఇలా జైలు పాలు కావాల్సి వచ్చింది, ఇలా జైలుకు వెళ్ళాలని తెలిస్తే తల్లిదండ్రులు కృంగిపోతారు, ఇక ఏ జాబ్ రాదు, పెళ్లి కాదు, నా జీవితం అంతా నేనే చేతులారా నాశనం చేసుకున్నాను, ఇక నా జీవితం ముగిసిపోయింది అని కుంగిపోతూ ఉండగా తల్లిదండ్రులు జైలు దగ్గరకు వచ్చి రమణను చూసి, బాధపడకు, నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా రక్షించి కాపాడే దేవుడు యేసుప్రభువారు, ఇప్పటికైనా ప్రార్థించు, దేవుడు నిన్ను కాపాడతారు అని బైబిల్ ఇచ్చి చదివి ప్రార్థించు అని చెప్తాడు తండ్రి. రమణ బైబిల్ తీసుకుని తెరిచి చూడగా అహరోను చేతికర్ర ఫలించి చిగిర్చి పూలు పూసి పండ్లు కాసిన వాక్యం కనబడింది. ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి రాత్రంతా ప్రార్థిస్తూనే ఉంటాడు. మరునాడు పోలీసులు వచ్చి సీసీ ఫుటేజ్ పరిశీలించాము, నీవు ఆ గ్యాంగ్లో లేవు, నీ మీద ఏ కేసు లేదు, నీవింటికి వెళ్ళిపోవచ్చు అని అతన్ని విడుదల చేసి పంపివేస్తారు. ఇంటికి వచ్చిన కొడుకుని చూసి తల్లిదండ్రులు ఆనందంగా కుమారునితో కలిసి దేవుని స్తుతించసాగారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 19, 20, 21 వచనాల్లో వారు ఇంచుమించు 2 కోసుల దూరము దోనెను నడిపించిన తరువాత యేసు సముద్రం మీద నడుచుచు తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన నేనే, భయపడకుడని వారితో చెప్పెను. కనుక ఆయనను దోనె మీద ఎక్కించుకొనుటకు వారిష్టపడిరి. వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. శిష్యులు దోనెలో సముద్రం మీద వెళ్తున్నప్పుడు ఆ ప్రయాణము చాలా దూరం అయి ఉండవచ్చు. వారు ఇంచుమించు 2 కోసుల దూరం మాత్రమే వెళ్ళారు. యేసుప్రభు వారు సముద్రం మీద నడుస్తూ వస్తున్నారు. వారు ప్రభువారిని దోనె ఎక్కించుకున్న వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశం చేరింది. అంటే వాళ్ళు ప్రయాసపడి శ్రమపడి 2 కోసుల దూరం వెళ్తే యేసుప్రభు వారిని వారి దోనెలో ఎక్కించుకున్న వెంటనే గమ్యం చేరిపోయారు. ఎంత గొప్ప అద్భుతం జరిగింది! మనం ఉపమానంలో తెలుసుకున్న రమణ కూడా బైబిల్ చదివి ప్రార్థించగానే పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలించడం, రమణ లేడని విడుదల చేయడం, అతను ఏ కేసు లేకుండా విడుదల పొందడం, ఎంత అద్భుత రీతిగా దేవుడు అతనికి విడుదలనిచ్చారు. మా జీవితం కష్టాలలో మునిగిపోయింది, ఇక ఈ జీవితం ఎండిన స్థితిలో ఉంది అని దిగులు, చింత, వేదనతో కృంగిపోయి ఉన్నారా? అయితే అహరోనుకు అద్భుతం చేసిన దేవుడు, శిష్యులకు అద్భుతం చేసిన దేవుడు మనకు అద్భుతం చేసి విడుదలనిచ్చి ఆశీర్వాదాలలోనికి నడిపించగలడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండు దేవుడు. వారికి చేసిన అద్భుతం మనకు చేయగలరు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయువారు అయిన దేవుడు మనకున్నారు. కనుక భయపడక, దిగులు పడక ప్రార్థించి విడుదల పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ఒక్క రోజులో ఎండిపోయి గట్టిపడిన అహరోను చేతికర్రను చిగిర్చి పూలు పూసి పండ్లు కాసేలా చేశారు, వందనాలయ్యా. శిష్యులను వెంటనే గమ్యం చేర్చారు, వందనాలయ్యా. అలాగే ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఈ అద్భుతాలను ధ్యానిస్తూ మా జీవితాల్లో కూడా ఇలా అద్భుతాలు జరగాలని కోరుకుంటూ ఉండగా వారి జీవితాల్లో కూడా అద్భుతాలు జరిగించి కష్టాలు, అనారోగ్యాల నుండి వెంటనే విడుదల దయచేయండి. అద్భుత రీతిగా వారిని ఆశీర్వదించండి, అభిషేకించండి. మేము ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.